Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారు ధరలు ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. రికార్డు స్థాయిలో ఎంతో భారీగా అంటే భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 93,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 75,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 10,233 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,02,330 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 81,864 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,28,000 వద్ద సేల్ అవుతుంది. ఈరోజు చూశారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు చూశారు కదా, భారీగా అంటే భారీగా పెరుగుదల నమోదు చేసుకుని. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.